హాయ్, హలో, నమస్తే, welcome to World Record Factory. ఈరోజు ఈ వీడియోలో మన భారత స్త్రీలు సాధించిన కొన్ని వరల్డ్ రికార్డ్స్ని అయితే చూద్దాం. సాధారణంగా స్త్రీలను చిన్నచూపు చూసే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు. స్త్రీలు రోజువారీగా చేసే పనులతోనే వరల్డ్ రికార్డ్స్ సాధించారంటే మీరు నమ్ముతారా? అది తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం మధ్యప్రదేశ్కి అయితే వెళ్ళాలి. సో ఈ రికార్డ్ 2019లో అయితే సాధించారు. ఈమె పేరు లతా టండన్. ఈమె లాంగెస్ట్ టైం కుకింగ్ అయితే చేసి ఈ రికార్డ్ని అయితే సాధించారు. ఇది 2019 సెప్టెంబర్ 3 నుంచి 6 వరకు మొత్తం 87 గంటల 45 నిమిషాలు అయితే కుకింగ్ చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని అయితే సొంతం చేసుకున్నారు. సో ఇలా వంట చేస్తూ కూడా రికార్డ్స్ సాధించొచ్చని ఈమె మనకి ప్రూవ్ చేశారు. సో మీలో వంట అంటే ఎంతమందికి ఇష్టమో ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. అండ్ నెక్స్ట్ రికార్డ్ కోసం మనం అయితే పూణేకి వెళ్దాం. మీలో ఎంతమందికి కేక్స్ అంటే ఇష్టం? సో నెక్స్ట్ రాబోయే రికార్డ్ అనేది ఈ కేక్స్ రిలేటెడ్దే. ఈమె పేరు ప్రాచీ దబాల్. తిను ఒక కేక్ ఆర్టిస్ట్. ఈమె మొత్తం 200 కేజీలతోటి ఇటలీస్ మిలాన్ క్యాథడ్రాల్ స్ట్రక్చర్డ్ కేక్ని అయితే క్రియేట్ చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని అయితే సాధించింది. సో ఇదైతే అమేజింగ్ అనమాట. మీలో ఎంతమందికి కేక్స్ ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ ఫ్లేవర్ ఏంటో కూడా కమెంట్ చేసి చెప్పండి. సో నెక్స్ట్ రికార్డ్కి వెళ్లే ముందు మీకు సింగింగ్ వచ్చుంటే మీరు ఈ రికార్డ్స్ చేయడానికి అర్హులే. అండ్ నెక్స్ట్ రికార్డ్ కోసం మన ప్రయాణం కేరళకి. సో ఇక్కడ కనిపిస్తున్న ఈమె పేరు సుచిత సతీష్. ఈమె కాన్సర్ట్ ఫర్ క్లైమేట్ అనే ఈవెంట్లో మొత్తం 140 భాషల్లో అయితే పాడి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని అయితే సాధించింది. ఇందులో మొత్తం 29 ఇండియన్ లాంగ్వేజెస్, 91 ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్లో అయితే పాడి తనదైన స్టైల్లో అయితే తను ప్రూవ్ చేసుకుంది. సో మనకైతే మ్యాక్సిమం 3-4 లాంగ్వేజెస్కి మించి అయితే రాదు. బట్ ఇక్కడైతే 140 లాంగ్వేజెస్. ఇది విన్నప్పుడే చెప్పాలనిపించే ఒకే ఒక మాట, ఇన్క్రెడిబుల్ ఇండియా. అండ్ ఆ పైన ఇదే కేరళలో తిరువతిర అనే ట్రెడిషనల్ డ్యాన్స్ని చేసి వరల్డ్ రికార్డ్ని అయితే సాధించారు ఇక్కడ మహిళలు. ఇందులో మొత్తం 7,000కు పైగా పార్టిసిపేట్ చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని అయితే సాధించారు. సో ఇది విన్నప్పుడు నాకు వచ్చిన ఒకే ఒక ఆలోచన, unity of India. And next record తెలుసుకోవడానికి మనమైతే వెళ్తున్నాం ఉత్తరప్రదేశ్. ఈమె పేరు స్మితా శ్రీవాత్సవ్. ఈమె వరల్డ్స్ లాంగెస్ట్ హెయిర్ కలిగిన మహిళ. మొత్తం 7 ఫీట్స్ 9 ఇంచెస్తో 2023లో అయితే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని అయితే సాధించారు. సో ఇప్పుడైతే వరల్డ్స్ లాంగెస్ట్ హెయిర్ ఉన్న మహిళను అయితే చూశారు కదా. సో ఇప్పుడు వరల్డ్స్ షార్టెస్ట్ ఉమెన్ అయితే చూస్తారా? ఇందుకోసం మనమైతే నాగ్పూర్కి వెళ్ళాలి. ఈమె పేరు జ్యోతి. ఈమె వరల్డ్స్ షార్టెస్ట్ ఉమెన్. ఈమె మొత్తం ఎత్తు 2 ఫీట్స్ 7 ఇంచెస్ తోటి 2011లో అయితే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని అయితే సాధించింది. లాస్ట్ మనమైతే చేరుకోబోతున్నాం ఆంధ్రప్రదేశ్. ఈమెనైతే ఏపీ ఆక్వా ఉమెన్గా కూడా పిలుచుకోవచ్చు. ఆమె శ్యామల గారు. ఈమె 2024 డిసెంబర్ 28 నుంచి 2025 జనవరి 3 వరకు మొత్తం 6 రోజులు బే ఆఫ్ బెంగాల్లో స్విమ్ చేస్తూ 150 కిలోమీటర్లు అయితే దాటి విశాఖపట్నం టు కాకినాడ అయితే చేరుకున్నారు. దీనికి Guinness Book of World Record అయితే రాలేదు, కానీ శ్యామల గారి ధైర్య సాహసాలు ప్రతి ఒక్క మహిళకు స్ఫూర్తిదాయకం. సో ఇలాంటి ఎన్నో మరెన్నో వరల్డ్ రికార్డ్స్ అయితే ఉమెన్స్ అయితే సాధించారు. సో ఇందులో మీకు ఏది ఇంట్రెస్టింగ్ అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంతవరకు చూసారంటే మా వీడియో అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీకు ఏ రికార్డ్ అయితే కొత్తగా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. మోర్ ఓవర్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.